Hello friends, good morning. శుభోదయం, శుభోదయం. ఒక కోయిల వచ్చి ఎక్కడ ఉన్నా నన్ను నిద్ర లేపుతుంది. ఇవాళ కూడా కరెక్ట్గా కోయిల వచ్చి కుహూ కుహు అని నేను లేచేదాకా వదలలేదు నన్ను. అయితే నాన్న, ఒకళ్ళను మార్చాలి అనుకోకూడదు, ఒకళ్ళలో తప్పులు పెంచకూడదు, నేను తెలుసుకున్నది వీళ్ళకి చెప్పాలి అని అనుకోకూడదు. ఎందుకు అంటే ఒక వేప చెట్టు ఉందనుకోండి నాన్న, ఆ వేప చెట్టుకు వేప చెట్టుకు కాయలు కాస్తాయి. ఒక వేప చెట్టు విత్తనం విత్తనాలన్నీ ఓ వంద వచ్చాయనుకోండి, ఆ రెండో సంవత్సరానికి రెండు వందల చెట్లు, ఆ వంద చెట్లకు వంద వంద కాయలు, ఒక్కొక్కటి రెండు వందలు. అంటే ఈ విశ్వం మొత్తం వేప చెట్లే నిండిపోయి ఉండాలి కదా. కానీ అలా లేదు కదా మనకిప్పుడు. విశ్వం మొత్తం వేప చెట్లే లేవు కదా. ఎలా నియంత్రించాలో ఈ విశ్వానికి తెలుసు. ఏది నియంత్రిస్తే నియంత్రణ కలుగుతుంది. ఒక్కసప్పుడు మనం family planning, family planning, family planning అని ఫ్యామిలీ ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు. ఇస్తే సృష్టిలో మనకు తెలియకుండానే అది అదే అదే కంట్రోల్ చేస్తుంది ఈ విశ్వము. ఎంత జనాభా ఉండాలో చేస్తుంది, ఎంత జనాభాను ఒక్కసారి వినాశనం చేయడం కూడా దానికి తెలుసు. కాబట్టి మీరు మీరు మారండి, మీరు ఇలా ఉండండి, వాళ్ళ తప్పులు ఇవి అని ఎంచాల్సిన అవసరం మీకు లేదు. వారి అనుభవాన్ని వారు పొందుతారు, ఎవరి అనుభవాన్ని వారు పొందుతారు, ఎవరి పాపపుణ్యాలు వాళ్ళు అనుభవిస్తారు. అలా ఉంటే నువ్వు ఇంకా బాగుంటావు అని నువ్వు చెప్పినా వాళ్ళ చెవికెక్కదు. కాబట్టి మీరు ఎవ్వరికీ ఏమీ చెప్పడానికి కానీ, వాళ్ళల్లో ఉండే తప్పులు ఎంచడానికి కానీ మీరెవరండి? ఆ విశ్వం అన్నీ చూస్తుంది, అన్నీ చేస్తుంది. సమయం వచ్చినప్పుడు తను తన యాక్షన్ తను తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది. మీరు వద్దన్నా నేను వద్దన్నా తీసుకుంటుంది. కాబట్టి విశ్వానికి మనం కొన్ని విషయాలు వదిలిపెట్టేద్దాం. మీ గురించి మీరు ఆలోచించుకోండి. అసలు జన్మ అంటే ఎందుకు, జన్మ సార్థకత అంటే ఎందుకు, నేను నాలుగు మంచి పనులు చేయాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా జీవించాలి అని అద్భుతమైనటువంటి ఆలోచన విధానాన్ని పెంచుకొని మీ జీవితాన్ని మీరు గడపండి. మీ గురించి మీరు ఆలోచించండి.